ఆహా, ఓహో, ఎస్ఏ రాజ్ కుమార్ గారి స్వర రచన, సిరివెన్నెల గారి గీత రచన, మీసమున్న నేస్తమా నీకు కోపం ఎక్కువ లేదా రోషం ఎక్కువ, స్నేహం కోసం సినిమాలో పాట ఇది. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే ముందు చెప్పేస్తుంటాను, మర్చిపోతానేమోనని. అయితే ఈ మధ్య పెద్దగా ఎవరు అడగట్లేదు, చెప్పట్లేదు. బహుశా ఈ సమస్య పరిష్కారం అయిపోయిందని అనుకుంటున్నాను. ఇంతకీ ఈ విషయం ఏంటి అంటే, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, ఈ జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని కొంతకాలం నుంచి అడుగుతూ ఉండడం వల్ల ఇది చూపించడం జరుగుతుంది. యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేస్తే అట్లా కనబడుతుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఈ జాయిన్ అనేది ఐఫోన్లోను ఇతర యాపిల్ డివైజెస్లోనూ కనబడట్లేదు అని చాలా కాలం పాటు అప్పుడప్పుడు కొంతమంది చెప్తూ వచ్చారు. చెప్పిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి అంటే ఈ సమస్య పరిష్కారం అయిపోయిందని అనుకోవాలి. ఈ మధ్య కాలంలో పెద్దగా ఎవరు చెప్పలేదు. కానీ ఈ సమస్యను పరిష్కరించిన వారు యూట్యూబ్ వారే అయి ఉండాలి తప్ప మా వైపు నుంచి మేము చేయగలిగింది ఏమీ లేదు, మేము చేసింది ఏం లేదు. సో జాయిన్ అవ్వడం అనేది మీకు సులువుగా జరిగిపోవాలి అనుకుంటే ఇప్పటికీ కూడా ఐఫోన్ కన్నా ఆండ్రాయిడ్ ఫోన్ బెటర్. అలాగే డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా చేసుకోవచ్చు, లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా. ఇంతకు జాయిన్ అంటే ఏంటి? జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ చాలా క్లుప్తంగా చెప్పేస్తున్నాను. కీబోర్డ్ కోర్స్ ఒకటి నేను రూపొందించిన కోర్సు అప్లోడ్ చేసి పెట్టాం. దాని తర్వాత ఫ్లూట్ కోర్సు అయింది, అయిపోతుంది, ఈ నెలలో అయిపోతుంది జూన్ 2025కి. తర్వాత మ్యూజిక్ థియరీ కోర్సు ఉండొచ్చు, లేదా గిటార్ కోర్సు, ఈ రెండింటిలో ఏదో ఒకటి ప్రారంభం కాబోతోంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీత గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు ఒక చక్కటి ప్రయోజనకరమైన ఉపయోగపడే సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు, అంతే.
సో ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. Meesamunna Naysthama, Rajesh గారు పాడారు. నాకు ఎంతో ఇష్టమైన గాయకులు ఆయన ఒకరు. సింధు భైరవి రాగంలో ఉన్నది ఈ పాట. 4/4 చతురస్ర జాతికి చెందినటువంటి నడక. ఈ అనగా 3 శృతులు ఉన్నది ఈ పాట. రాజేష్ గారికి బాలు గారు అంటే ఎంత అభిమానం అంటే ఆరాధ్యం, ఇంకా అభిమానం కన్నా పెద్దగా చెప్పాలి ఎక్కువ. బాలు గారు ఒకసారి నాకు చెప్పారు, రాజేష్ గారి ఇంట్లో రెండు బొమ్మలు పెట్టుకున్నారంట ఆయన. ఒక బొమ్మ మీద ఆయన ఫోటో ఉంటుంది, రాజేష్ గారి ఫోటో. ఇంకో బొమ్మ మీద ఎస్పీబి గారి ఫోటో ఉంటుంది. ఇంతకీ ఈ ఫోటోలు ఎక్కడ పెట్టారంటే, ఒక పిల్లి ఫోటోకు జత చేసి రాజేష్ గారి ఫోటో, ఒక పులి ఫోటోకు జత చేసి ఎస్పీబి గారి ఫోటో. అంటే ఆయనకి ఎప్పుడు కూడా ఒక విద్యార్థి భావన అనమాట. ఎస్పీబి గారు ఎప్పుడు కూడా గురువు స్థానంలో ఉన్నారు. నాకన్నా ఎప్పుడు కూడా ఆయన రేంజ్ పెద్దది, ఆయన ఖ్యాతి పెద్దది, ఆయన ప్రతిభ పెద్దది. నేను ఒక అంటే పిల్లి పులి ఎట్లా అయితే పోల్చుకుంటారో అట్లా అనమాట ఆయన. ఇది బాలు గారు స్వయంగా నాకు చెప్పారు. సో అంటే ఎంత గొప్ప టాలెంటో రాజేష్ గారిది మనకందరికీ తెలుసు. కానీ ఆయన గురుభక్తి అట్లా చాటుకున్నారు అనమాట. ఓకే, సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఒకసారి ఈ శృతిలో సింధు భైరవి మెట్లు చూద్దాం. ఎప్పుడు ఎన్నోసార్లు ప్రతి వీడియోలో నేను చెప్తున్నది, అంటే ఈ రాగంలో ఉన్న పాటల గురించి చెప్తున్నప్పుడు చెప్పాను. సింధు భైరవి అనగానే క్రొమాటిక్ స్కేల్లో ఉన్నటువంటి అన్ని స్వరాలు స్వరస్థానాలు వాడతారు. ఈ పాటలో ఎన్ని వచ్చాయో మరి చూద్దాం. ఫస్ట్ మనకి ఫ్లూట్ మీద ఇచ్చారు ఓపెనింగ్ మ్యూజిక్, ఫస్ట్ మ్యూజిక్. అయితే దానికన్నా ముందు ఆ ఫ్లూట్ వస్తుంటే వెనకాల చాలా ధైర్యంగా రీటుతో ఇచ్చేశారు. సరి సగరి సరి సరి సగరి సరి. ఎందుకు అని అంటే కార్డ్ మామూలుగా ఈ మైనర్ ఇస్తారు కాబట్టి ఆ రీటు కలిపేసి ఒక ఏదో మైనర్ నైన్త్ లాగా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ధైర్యంగా రీ వన్ కనబడేంత వరకు ఇది మైనర్ స్కేల్ అయినా అనిపిస్తుంది తప్ప మనకి సింధు భైరవి రాగం అనిపించదు. అందుకని ఆ రీ వన్ కనిపించేంత వరకు పాటలో ఆ రీ టూ తోటి ఒక కార్డ్ ఇచ్చారు అట్లాగా అని నాకు అనిపించింది. సో ఆ ఫ్లూట్ మీద మ్యూజిక్ ఏంటంటే సారీ ద ప ప మ గ. చూసారా, నీ తర్వాత దాటు ఇచ్చారు, దాటు గమనించాలి. రెండోసారి వస్తుంది మళ్ళీ. వచ్చినప్పుడు ఏం చేశారంటే ఇలా రాకుండా పైకి వెళ్ళారు. మొత్తం చూద్దాం ఇప్పుడు. సారీ, ఇక్కడ నుంచి strings బిట్. ఇక్కడ రీవన్ వచ్చింది చూసారా. సో రిగ రిగ అన్నప్పుడు రీటు, మా గ రీ స అన్నప్పుడు ఇక్కడ రీవన్. Beautiful bit. So ఆ స్ట్రింగ్ బిట్ రెండుసార్లు వచ్చింది. అయిపోయాక ఇక్కడి నుంచి రాజేష్ గారు పల్లవి మొదలు పెడతారు. అని ఒక డ్రాప్ ఇచ్చారు. ఓకేనా? ఇది మొత్తం 3 సార్లు వస్తుంది. అయితే ఫస్ట్ టైం పాడిన తర్వాత ఒక చిన్న గ్యాప్, ఆ గ్యాప్లో మనకి the the ని స అని మ్యూట్ గిటార్ మీద వినపడుతుంది. ఓకేనా? ఇప్పుడు మిగతా 2 సార్లు ఎట్లా పాడారో చూద్దాం. పెద్ద తేడా లేదు, సేమ్ అట్లాగే ఆ డ్రాప్ సా నుంచి ఒక డ్రాప్ ఇచ్చారు. మూడోసారి
పద పద ప మ గ మ గ రి స స స.
ఇక్కడ ఈ లైన్ మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. శిఖర్ అనే ఒక పాత హిందీ సినిమాలో
పర్దే నా పర్దే మే రహనే దో పర్దా నా ఉఠావో
అని ఒక పాట ఉంది. ఆశా భోస్లే గారు పాడిన పాట, శంకర్ జయకిషన్ గారి మ్యూజిక్. ఎందుకనో మరి ఎస్ఏ రాజ్ కుమార్ గారు అదే లైన్ని సేమ్ యథాతథంగా వాడడం జరిగింది. ఇది ప్రేరణ అని చెప్పడానికి లేదు, మరి అలానే కాపీ అని చెప్పడానికి లేదు, ఎందుకంటే మిగతా పాట అంతా వేరే వేరే ఫ్రేజెస్ ఉన్నాయి. ఈ ఒక్క లైన్ మాత్రం మరి ఎవరి కోరిక మేరకు ఆయన అట్లా చేయాల్సి వచ్చిందో, మరి దర్శకులు అడిగారు, నిర్మాతలు అడిగారు, మొత్తానికి ఆ లైన్ మాత్రం ఖచ్చితంగా ఆ హిందీ పాట యాజ్ it is tune బాణీలో నోట్స్ అన్నీ అవే.
సరి గ రి గ గ రి రి స స గ రి గ సరి గ రి గ గ రి రి స స.
ఇక్కడ మీరు గమనించాలి, రీ 1 రీ 2 రెండు ఉంటాయి. సగరిగా అన్నప్పుడు రీ 2, ఓకేనా? అంతే. పల్లవి అని పల్లవి అయిపోయి మధ్య పల్లవిలాగా ఒక లైన్ పాడతారు. పాడేసినప్పుడు సారీ ఆ సా దగ్గర అట్లా ఉంచేసి నీకొచ్చి నీ నుంచి పా వరకు జార్చారు స్లైడ్.
ని ప
ఓకే, ఇక్కడి నుంచి రెండో సంగీతం మనకు ఒక synth మొదలవుతుంది.
స బ బ బ బ బ బ బ ద ప మ గ స బ బ స బ బ ద ని ద ప.
ఇది మళ్ళీ వస్తుంది. రెండోసారి ఆ దాని దప అనేది ఇంకొకసారి ఇచ్చారు. I think ఇక్కడ అనుకుంటాను, సారీ పల్లవిలో కాదు, ఎస్ ఇక్కడ ఈ synth బిట్లో ఫ్రేజెస్ ఉన్నాయి కదా, ఆ మధ్యలో మనకి ఇక్కడ ఇచ్చారు, సారీ పల్లవిలో కాదు ఇక్కడ.
న ని న ని న న న న న ని న న ని న న
అనగానే ఇక్కడ వస్తుంది అది. ఎస్, దీని తర్వాత మళ్ళీ ఒక చక్కటి ఫ్లూట్ బిట్ చూద్దాం. ఫ్లూట్ బిట్ మీకు అర్థమైంది కదా, ఇదంతా కూడా ఆక్టేవ్ ఫ్లూట్, అంటే రెండు స్థాయిలు కలిపి ఒకేసారి.
ని స స స ని స స స ని స స ని స స స స ని స ని ద ని ద ప ద ప.
సారీ,
ని స స స ని స స ని ని స
ఎస్, ని స స
ని స స స ని స స స ని స స స స ని స ని ద ని ద ప ద ప.
రెండోసారి ఏం చేశారంటే
స ని స ద ని ద ప
అన్నారు. రెండోసారి వాయిస్తున్నాం చూడండి. ఎస్, ఇక్కడ మళ్ళీ strings బిట్.
నరి న న న న రి రి మ మ మ గ రి స స.
ఎస్, ఇక్కడ వచ్చింది. ఇంకా ఉంది బిట్. దీని తర్వాత ఇంకో చిన్న synth బిట్ లాగా ఏదో వస్తుంది, దాని తర్వాత చరణం. అయితే ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు, ఏమనుకోకండి, ఇక్కడ ఆపేస్తున్నాను. అయితే ఈ స్ట్రింగ్ బిట్ ఏదైతే ఉందో
స రి రి మ మ మ గ రి స స స రి రి మ మ మ గ రి స స రి
రి గ మ ప ద ని
స రి రి మ మ మ గ రి స స.
ఆ రిగమ ప దని సరి అని చెప్పేసి పైకి వెళ్ళి ఇదే బిట్ పై స్థాయిలో వస్తుంది అనమాట. దీనికి బేస్ నోట్స్ కూడా ఇచ్చారు.
సో the స ప, ద కనబడుతుందా? ఎస్, స ని ద అంటే సి, సి the ఇక్కడ ద స ఈ ప బి అని మరి ఇక్కడ కింద బి మీకు కనపడట్లేదు కాబట్టి పైన వాయించాను. మా ఆ ఒరిజినల్గా పాటలు అయితే ఈ బి కూడా ఆ కింద స్థాయిలో వాయించాలి, ఈ ప కింద వాయించాలి. ద స ప ద స ప అట్లా ఇచ్చారు బేస్. ఓకే, కార్డ్స్ అయితే నాకు ప్రత్యేకంగా ఏం కనపడలేదు ఎక్కడ కూడా. ఓకే, మళ్ళీ రెండవ భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు ప్రాక్టీస్ చేసుకోండి, నేర్చుకోండి. సెలవు, నమస్కారం.